హలో చెప్పండి, ఎక్కడి నుంచి? బల్లారు నుంచినా? నేను రాష్ట్ర పురుష సింహాల సాధన సమితి అధ్యక్షుడినే మాట్లాడుతున్నా. అధ్యక్షున్నాయా? ఆ ఇప్పుడు దాదాపుగా మనం అరవై లక్షల మందితో పురుష సింహాల సింహ గర్జన నిర్వహిస్తున్నాము ఈ నెల ముప్పైవ తేదీన. మీరు దాదాపు మీ కర్ణాటక నుంచి కూడా ఇరవై లక్షలు పురుష సింహాన్ని తరలించాలా. బల్లారు నుంచి, బెంగళూరు నుంచి, ఇంకా హొస్పేట అన్నిటి నుంచి వస్తున్నారు, అందరూ వస్తున్నారు. అన్ని జిల్లా పురుష సింహాల సాధన సమితి అధ్యక్షులు కూడా వస్తూనే ఉన్నారు. రోజుకి యాభై ఇరవై మంది వస్తున్నారు. ఇప్పుడు కూడా నా ముందర ఉన్నారు జిల్లా మొత్తం పురుష సింహాల సాధన సమితి అధ్యక్షులు. ఈ తెలంగాణ నుంచి కూడా, మొత్తం తెలంగాణ నుంచి కూడా దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల పురుష సింహాలు వస్తున్నాయి. మహాసభ ఇది, మనకి ఇది పరువు ప్రతిష్టకు సంబంధించిన సభ. మూడు రాష్ట్ర ప్రభుత్వాలు గడగడ గడగడ గడ వణికి పారేయాలి. ఏమనుకుంటున్నావు? ఇప్పటికే చాలా మంది మినిస్టర్లు వాళ్ళు వీళ్ళు నాకు ఫోన్ చేస్తున్నారు, మీరు ఎట్టి తిరిగి పురుష సింహాల మహాసభ పెట్టద్దండి, మా ప్రభుత్వానికి ఇబ్బంది అంటూనే ఉన్నారు. అయినా కూడా తగ్గేదే లేదు. మన పురుష సింహాల పవర్ ఏదో చూపించవలసిన అవసరం, సమయం వచ్చింది. మన పవర్ ఖచ్చితంగా చూపిద్దాము. అన్ని జిల్లా పురుష సింహాల అధ్యక్షులు వస్తూనే ఉన్నారు. మన పురుష సింహాల పవర్ ఏదో ఇప్పుడు చూపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ మొత్తం మనం ఈ నెల ముప్పై ఐదు తేదీ పురుష సింహాల మహాసాధన మహాసభ పెడుతున్నాం. మహాసభ దాదాపు అరవై లక్షల పురుష సింహాలు కలిసే అవకాశం ఉంది. సరేనా? కాదన్నా, మీది ఏ జిల్లా పురుష సింహాల సాధన సభ అధ్యక్షుడు మీరు?
కడప జిల్లా పురుష సాధన సమితి అధ్యక్షుడిని నేను.
మీరు పురుష సింహాల కడప, కడప.
కడప కడప.
మీదినా?
నాది చిత్తూరు.
చిత్తూరు, చిత్తూరు పురుష సింహాల సాధన సమితి అధ్యక్షులు మీరు.
ఆ. ఆ, అవును, చిత్తూరు.
చిత్తూరు. మీదినా?
ఇది కర్నూలు, కర్నూలు జిల్లా.
కర్నూలు, కర్నూలు పురుష సింహాల సాధన సమితి అధ్యక్షులు.
అవును,
మీదినా?
అనంతపురం.
అనంతపురం పురుష సింహాల సాధన సమితి అధ్యక్షులు. ఇప్పటికి దాదాపుగా చాలా మంది వచ్చి మాట్లాడినారు అన్ని జిల్లాల నుంచి, కర్ణాటక, తెలంగాణ అన్ని జిల్లాల నుంచి. ఇప్పుడు మనం ఏంటంటే ఈ నెల ముప్పయో తేదీ మూడు రాష్ట్రాల పురుష సింహాల మహాగర్జన పెడుతున్నాం. మహాగర్జన అనమాట, సింహగర్జన, మహాగర్జన
సింహగర్జన.
పురుష సింహ గర్జన.
పెడుతున్నాం, సింహగర్జన పెడుతున్నాము. దాంట్లో మెయిన్ మెయిన్ డిమాండ్లు ఉన్నాయి. డిమాండ్లు మొత్తం ఇప్పుడు చదువుతా వినండి, ఏమేమి డిమాండ్లు అనేది. బస్సుల్లో ముప్పై మూడు శాతం మన పురుష సింహాలకి కేటాయించాలా, ఇది నెంబర్ వన్ డిమాండ్.
ఆర్టీసీ బస్సుల్లో.
ఆ ఆర్టీసీ బస్సుల్లో మన ఎక్కడ కర్ణాటక కానీ, ఆంధ్ర కానీ, తెలంగాణ, ఈ మూడు రాష్ట్రాల్లోనే కదా మహిళలకి ఉచిత బస్సులు పెట్టిండేది.
ఉచిత సర్వీసు.
ఈ రోజు మన పురుష సింహాల బస్సుల్లో ఎన్ని ఇబ్బందులు పెట్ట, ఎన్ని ఘోరాలు నేరాలు జరుగుతున్నాయంటే మనం ఇలాగే ఉంటే ఇంకా పురుష సింహాల జాతినే లేకుండా చేస్తారు. కాబట్టి ఈ మూడు ప్రభుత్వాలకి, మూడు రాష్ట్రాల ప్రభుత్వాలకి మన పవర్ ఏదో, పురుష సింహాల పవర్ ఏదో
అంతరించిపోతుంది.
ఏదో చూపించాలి.
మనము చూపించవలసిన అవసరం ఉంది. అదేవిధంగా ముప్పై మూడు శాతం సీట్లు ఉన్నాయి కదా, దానికి అన్నిటికీ కూడా ప్రతి సీటు మీద పురుష సింహం బొమ్మ వేయాలి.
ఉమ్.
ప్రతి సీటు
మన మన బొమ్మ
పురుషసింహం, పురుషసింహం బొమ్మ.
మన బొమ్మ, పురుష సింహం బొమ్మ వేయాల. అదొకటి. ఇంకోటి, మనం కూర్చుంటాం కదా సీట్లో, దాని కలర్ కూడా వేరే కొట్టాల, వేరే కొట్టాల.
ఉమ్.
అదే కాకుండా ప్రతి బస్సులోనూ కూడా పురుష సింహాలకు రక్షణగా ఇద్దరు పురుష పోలీసులు పెట్టాలి. పోలీసులను కూడా ఇద్దరిని మనకి రక్షణగా పెట్టాల.
పెట్టాల,
బస్సుల్లో ఇష్టానుసారము చెప్పులతో కొట్టేది, కాళ్ళతో తన్నేది చేస్తున్నారు కదా, వాళ్ళ మీద వెంటనే అన్ని రకాల కేసులు పెట్టి వాళ్ళని జైలుకి పంపాలి.
అవును.
ఈ అన్ని డిమాండ్లను దృష్టిలో పెట్టుకున్న మనము ఈ నెల ముప్పయో తేదీన పురుష సింహాల సింహగర్జన నిర్వహిస్తున్నాం నిర్వహిస్తున్నాం కాబట్టి కర్ణాటక వాళ్ళు ఫోన్ చేస్తూనే ఉన్నారు.
గర్జన పెట్టాల,
దాదాపు ఇరవై లక్షల పురుష సింహాలతో మేము తరలొస్తాము. తెలంగాణ వాళ్ళు అట్టే చేస్తున్నారు. రెండు రోజులు అవుతుంది నాకు వాట్సాప్లో మన రాజకీయ నాయకులు ఉన్నారు కదా, అందరూ విపరీతంగా మెసేజ్లు పెడతారండి. దయచేసి మీరు పురుష సింహాల సింహగర్జన పెట్టద్దండి, మా ప్రభుత్వానికి ఇబ్బంది అని వాళ్ళు బ్రతిమాలుతున్నారు.
ఉమ్.
ఎవరు చెప్పినా వినే ప్రసక్తే లేదు. ఫోన్ చేస్తున్నారు, ఎత్తనే ఎత్తలే. కాబట్టి ఈ దెబ్బతో మూడు రాష్ట్ర ప్రభుత్వాలు గడ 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 మన పురుష సింహాల సింహగర్జన చూసి గడ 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 వణికిపోయి ఇంకా భవిష్యత్తులో కానీ ఎప్పుడు కూడా మనకి పురుష సింహాలు వ్యతిరేకమైన నిర్ణయాలు తీసుకోవడానికి వీళ్ళు ఇప్పటికే గడగడ గడ వణుకుతున్నారు మూడు రాష్ట్ర ప్రభుత్వాలు.
ఉమ్.
మనం వణికించాలి ఇంకా, సరేనా? అందరూ రెడీగా ఉన్నారు కాబట్టి ఎట్లా చేద్దాం మరి చెప్పండి. మరి పురుష సింహాల సింహ గర్జన మహాసభకి మీ జిల్లా నుంచి ఎన్ని వేలు పురుష సింహాలను నువ్వు తరలించగలవు? నాకు ఒక నెంబర్ చెప్పు.
అట్లా కాదు అన్న, నేను నా పిల్లల్ని ఇంట్లో అడిగితే ఏమని ఇట్లా సింహగర్జనకి పోతాన్నాను అని చెప్తే చెప్తే నువ్వు సింహగర్జన సమావేశానికి పోయినావనుకో, వరకట్న వేధింపుల కింద నీ మీద కేసు పెడతా, నిన్ను జైల్లోకేస్తా
ఏంది వరకట్న వరకట్న వేధింపులు కేసు పెడతాదని నీ మీద ఈ పురుష సింహాల మహాసభకు వస్తే?
పెడతాదంట వస్తే. అందుకు ఈ సభ నుంచి నన్ను విముక్తిని చెయ్యన్నా, ఏమనుకోద్దన్నా, దయచేసి నేను రాలేనన్నా, అది చెప్పేకే వచ్చినానన్నా, వస్తానన్నా అన్నా వస్తాను.
అసలు ఏందో ఒక బతుక. పురుష సింహాల మహాసభకి వెళ్తానని కొంపలో చెప్పితే వాళ్ళ భార్య ఏం కూసిందంట? వరకట్న వేధింపులు పెట్టి జైలు పంపిస్తారని కూర్చుందంట. ఆ కూత కూస్తానే తీసి నాలుగు పీకింటే పెళ్ళామని ఆడే చచ్చిపోయింది కదా. పురుష సింహ పవర్ ఏదో తెలుస్తాండే. ఇట్లాంటి దరిద్రం వల్లేవయ్యా ఈ పురుష సింహాలకే అవమానం జరుగుతుంది, వాంతికి వస్తుంది ఇతను చూడాలంటే. వదిలేయండి అతని కథ, పోతే పోయిన దరిద్రం వదిలేదు కానీ ఉన్నిలే అన్న. ఇది ఏ జిల్లానా?
సార్ నా కర్నూలు జిల్లా సార్.
కర్నూలు జిల్లా కదా.
ఉం.
ఎన్ని వేలు కానీ లక్షలు కానీ ఈ మహాసభకి, పురుష సింహాల మహాసభకి నువ్వు తరలించగలవు?
నేను తరలించేదానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నాను.
ఆ ఆ ఆ
మా భార్యకి తెలిసింది, నీకు బీపీ షుగర్ ఉంది, నువ్వు గిన ఆ సభకు పోతే నీకు ఇంట్లో ముద్ద కానీ చపాతి కానీ రొట్టె కానీ పెట్టాననింది.
ఆ
నన్ను దయచేసి వదిలేసాను, నేను రాలేను
అంటే కొంపలో నీ పెళ్ళ కూడు పెట్టడనిందా?
పెట్టననింది.
అప్పు ఫస్ట్ నీది ఒక బతుక కాదు, కూడు కురాకు పెట్టదని నువ్వు పెళ్ళాము భయపడి పురుష సింహాల మహాసభకు రా రావా? ఏమో ఇట్లా ఇట్లా వాళ్ళు ఉన్నారు. ఇలా అయితే మన పురుష సింహాల జాతిని కాపాడే వాళ్ళు ఎవరు? ఇదే ఏం చేసే కాదని వదిలేయండి, వాళ్ళిద్దరినీ వదిలేయండి. ఏమన్నా మన చిత్తూరు నుంచి ఎట్లా ఎన్ని వేలు లక్షలు మీరు పురుష సింహాన్ని తరలిస్తున్న సభ విజయవంతం జరిగి ఇట్లా దరిద్రులు ఉంటే మన మన పురుష జాతికే అవమానం, పురుష సింహాల జాతికి అవమానం. చెప్పు, ఎంతమందిని దోస్తావు?
పురుష సంఘానికి గర్జనకి రావాలనుకుంటివి, కాకపోతే నా పెండ్లాము తెలిసింది. నా పెండ్లాము నువ్వు ఇంట్లోకి అడుగుపెట్టినావు అంటే నిన్ను మెడబట్టి బయటికి నొక్కుతానని కూసింది. అందుకు నేను ఆ సభకి రాను, ఏం రాను దేవుడు.
నీది ఒక బతక. ఓ వయసు పెంచుకున్నావు, రేపో మన్నాడు పైకి పోవాను, నువ్వు భయపడుతున్నావు పెళ్ళామికి, అయిపో మరీ మాట్లాడుతున్నావు.
వస్తాను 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 వస్తాను.
అప్పు మీది ఒక బతక. ఇలా అందరూ పిల్లలకు భయపడుతూ ఉంటే నేను ఎంతకని పోరాడాలా, ఎన్ని రోజులని పోరాడాలా? పురుష సింహాల జాతి రక్షణకు నేను నడుం బిగించుకొని ఇంత మహాసభ పెడితే ప్రతి ఒక్కరు పిల్లలకు భయపడి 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 పోతా ఉంటే ఏందన్నా ఇది? వదిలేయన్నా, అవి వాళ్ళ బతుకులే కాదు. కాదు, నువ్వు ఎన్ని వేల మందిని పురుష సింహాలను తీసుకొని వస్తావు? ఏది గంట సేపు నుంచి మీసాలు దూకుతానే ఉన్నాడు, దూకుతానే ఉన్నాడు, దూకుతానే ఉన్నాడు. వాళ్ళన్నా ఏదో పెళ్ళాలకి భయపడి ఏదో ఒక మాట చెప్పారు. ఈ మహానుభావుడు ఒక మాట చెప్పకుండా పోతున్నాడే. ఈ సింహాలన్నీ ఇంట్లో ఉండే కొంపలో ఉండే పెళ్ళాలకి భయపడుతున్నారు. మీది ఒక బతుక. ఇంట్లో ఉన్న భార్యకి ఎవరైనా భయపడతారా? పెళ్ళాముకు భయపడే వాని బతుకు బతికే కాదు అసలు. ఏదో ఫోన్ వచ్చినట్టుంది, అబ్బా ఏదో ఫోన్ వచ్చినట్టుంది, అబ్బా ఎవరు? అబ్బా నా భార్య ఫోన్ చేసింది. ఏమి ఏం చెప్పాలబ్బా నా భార్యకి? చెప్పు చెప్పు, ఈడే ఉన్నా, పిండి మిషన్ తా, అదే దోశ పిండి ఆడిపించుకొచ్చేకి పిండి మిషన్ తా ఉన్నాను. లేదు కరెంటు పోయింటే టీ తాగేకి వచ్చిన, వస్తాడాలే వస్తున్నా కదా, నేనే రానంటున్నానా? దోశ పిండి కరెంటు పోయింది, నేనేం చేయాలి? ఏమన్నా కరెంటు రావడం పోయి నా చేతిలో ఉందని నువ్వే చెప్పు. వస్తాడాలే. ఏది పచ్చిమిరపకాయలా? పచ్చిమిరపకాయలు ఇంకా ఏంటి కొత్తిమీర తెస్తాను కదా, వస్తున్నా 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 వస్తున్నాలే.